నమస్కారం, H R TV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ నమస్కారం. మన ఉయ్యూరు పట్టణంలో అత్యంత వైభవంగా జరుగుతున్న శ్రీ పారుపూడి కనక చింతయ్య వీరమ్మ తల్లి తిరునాళ్ళు ప్రజలందరూ కూడా ఈసారి గత రెండు సంవత్సరాల కంటే కూడా ఎక్కువ మంది వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం, అదేవిధంగా ఎదురు దీపాలు కానీ తిరుమల దీపాలు కానీ సమర్పించుకోవడం చాలా బాగా ఎటువంటి ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చ- చేయడం జరిగింది. దీనికి అన్ని కూడా police department, revenue, municipal, electricity, R and B అన్ని డిపార్ట్మెంట్లు, ఎంపీడీఓ సమన్వయంతో పనిచేసి చాలా చక్కగా నిర్వహిస్తున్నాం. ప్రజలకు ఎటువంటి అవసరం లేకుండా టాయిలెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచినీళ్ళు ఉన్నాయి. మే మున్సిపల్ తరఫున మేము కూడా ఉచిత మంచినీటి కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా మా సిబ్బంది కొంతమంది కాంట్రిబ్యూషన్స్తో ఈ పద్నాలుగు రోజులు కూడా మున్సిపల్ కౌంటర్ కౌంటర్ దగ్గర ప్రసాదాల వితరణ కూడా చేస్తున్నాం ఉచితంగా. దేవస్థానం వాళ్ళు కూడా చేస్తున్నారు. ప్రజలకు అన్ని సౌకర్యాలు, శానిటైజేషన్ పరంగా ఎక్కడ ఒక చెత్త కుప్ప కానీ పేపర్ కూడా కనపడకుండా త్రీ షిఫ్ట్స్లో మంచి సమన్వయంతో మా సిబ్బంది అందరూ పనిచేస్తున్నారు. దీనికి గుడివాడ మున్సిపల్ కమిషనర్ గారు కూడా వాళ్ళ సిబ్బందిని ఒక ఇరవై మందిని ట్రాక్టర్ వర్కర్స్ అందరినీ మేస్త్రీలను పంపించారు. ఇక్కడ మా శానిటరీ ఇన్స్పెక్టరు, మా మేస్త్రి వర్కర్లు, అదేవిధంగా ఎంపీడీఓ గారు రూరల్ నుంచి డిపిఓ గారి సహకారంతో కూడా పంపించారు. జిల్లా కలెక్టర్ గారు మొత్తం కూడా ఈ సమన్వయం చేస్తున్నారు. మన ఆర్డీఓ గారు కానీ జేసీ గారు అందరూ, ఎంఆర్ఓ గారు అందరూ సమన్వయంతో మేమందరం ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఎటువంటి ఎక్కడ లోటు లోటుపాట్లు లేకుండా బ్రహ్మాండంగా జరుగుతుందని మనవి చేస్తున్నాను. Thank you very much.
ఈ సంవత్సరం వీరమ్మ తల్లి ఉత్సవాలకి ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఈ భక్తులకి కావలసిన మౌలిక సదుపాయాలు అనగా వాటర్ కానీ, వైద్యం కానీ, ఇంకా ఇతరత్ర ఏర్పాట్లన్నీ కూడా పటిష్టంగా మేము ఏర్పాటు చేసాం. మా యొక్క టాస్క్ టీం అందరూ కూడా ఎక్కడికెక్కడికి ఇబ్బందులు లేకుండా అన్ని అన్ని పట్ల మేము నేర్పుతో ఓర్పుతో అన్ని కూడా చూస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈ ఉత్సవాలు కూడా ఘనంగా ఇరవై రెండో తారీఖు వరకు జరగాలని ఆ యొక్క దేవదేవ దేవత తల్లిని కూడా మేము ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఓకే, నమస్కారం.
అందరికీ నమస్కారం. ప్రజలకు, అధికారులకు, అట్లాగే పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఉయ్యూరు పట్టణంలో అత్యంత వైభవంగా జరిగే ఈ వీరమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభమయ్యి మొదటి రెండు రోజులు జరిగే ఊరేగింపు ప్రశాంతంగా జరిగింది. చాలా సంతోషం. అట్లాగే మిగిలిన రోజుల్లో కూడా అమ్మవారి దర్శనాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా అందరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. అన్ని శాఖల అధికారులు, revenue department, police department, municipal department, Panchayati Raj, medical, fire, electrical, R and B, food safety, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్ వారితో కూడా ముందుగానే సమన్వయ కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీటింగ్లో అనుకున్న విధంగా ఆలయ కమిటీ వారు చేసిన ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించారు. అందువలన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఇప్పుడు జరిగిన ఈ ఉత్సవాన్ని పరిశీలించిన తర్వాత రాబోయే సంవత్సరాల్లో కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుంటుందన్నది కూడా ఒక అభిప్రాయానికి రావటం జరిగింది. ప్రధానంగా అమ్మవారు ఇంటి దగ్గర నుంచి ప్రారంభమైనప్పుడు గుడికి వచ్చే సమయంలో ఏ రూట్లో వస్తారు ఏంటి అనేది ఒక ఖచ్చితమైన రూట్ మ్యాప్ ఒకటి తయారు చేసుకుంటే ఈ దీపాలు చూపించే వారికి ముందుగానే తెలుస్తుంది అమ్మవారు ఈ టైంకి ఎక్కడికి వస్తారు ఏమిటి అనేది. ఇప్పుడు ఏమిటంటే ఆలయ కమిటీ కానీ ఈ ప్రజలు కానీ అమ్మవారిని వారి ఇష్ట ప్రకారం ఏదో ఒక వీధిలోకి తీసుకువెళ్ళిపోతున్నారు. అందువల్ల చాలామందికి అమ్మవారు ఎటు వెళ్తున్నారో తెలియక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే తెలియని వారు ఎక్కువ టైము అట్లా రోడ్ల మీద ఉండాల్సి వస్తుంది. అందువల్ల కూడా జనాలు ఒత్తిడి ఏర్పడుతుంది. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేస్తున్నారు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏర్పాటు చేస్తున్నారు, ఫైర్ మెన్ కూడా అందుబాటులో ఉంటున్నారు. అయితే ఫైర్ ఇంజిన్స్ ఇవన్నీ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఫైర్ ఇంజిన్ తిరిగే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి ప్రయోగాత్మకంగా ఈసారి టూ హెచ్పి మోటార్స్ పెట్టి దానికి హోస్ పైప్స్ అన్నీ కూడా బాగా లెంతీగా పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమంటే పక్కనే చెరువు ఉంది కాబట్టి వాటర్కి ఇబ్బంది లేదు కాబట్టి ఆ మోటార్స్ నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ పెట్టుకుంటే వాటిని ఎంత దూరమైనా మనం దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కూడా పరిశీలిస్తారు. అట్లాగే మెడికల్ క్యాంప్ గురించి కూడా ప్రజల్లో గుడి దగ్గర ఒకటే ఉండటం వల్ల కొంతమందికి తెలియలేదు. ఈసారి మొదటి రెండు రోజులు ఫ్లెక్స్ ఫోటో కూడా పెట్టి అక్కడ కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉందనేది కనిపించే విధంగా సైన్ బోర్డ్స్ పెడతాము. సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేశారు కానీ చిన్నగా ఉన్నాయి ఈసారి. నెక్స్ట్ టైం అన్నీ కూడా సైన్ బోర్డ్స్ అంటే గుడికి దారిటు, లేకపోతే ఉచిత వైద్య శిబిరము, త్రాగునీరు ఇలాంటివన్నీ కూడా కనిపించే విధంగా బాగా మేము ఏర్పాటు చేయడానికి కూడా చెప్పడం జరుగుతుంది. మిగతా ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయి. నేను ఇక్కడ విన్న మిత్రులు చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే ఈ సంవత్సరం బాగా వచ్చారు అని చెబుతున్నారు. అయినప్పటికీ కూడా మనకి అత్యంత ముఖ్యమైన రెండు రోజులు ప్రశాంతంగా జరగటం చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా ఒక ప్రైవేటు ఆలయానికి సంబంధించి ఆలయ కమిటీ నిర్వహిస్తున్న ఉత్సవం ఇది, ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న ఉత్సవం కాదు. అయితే ప్రజలకు అసౌకర్యంగా ఉండకూడదన్న ఉద్దేశంతో ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంగా ఈ ఏర్పాట్లని ఆలయ కమిటీ ద్వారా చేయించి పర్యవేక్షిస్తున్నారు. ఆలయ కమిటీతోనే మాట్లాడి ఈ రూట్ మ్యాప్ పోలీసు వారు తయారు చేసి ముందుగానే ప్రజలందరికీ తెలిసే విధంగా ప్రజలు వచ్చేటట్లు చూడాలనేది మా ఉద్దేశం. దాని మీద మేము డిస్కస్ చేస్తాము. నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేయించడానికి ఆలయ కమిటీతో కూడా మాట్లాడతాం.